అనివిరి ఆస్థానం. తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారికి అనేక ఆస్థానం నిర్వహిస్తుంటారు. ఉదాహరణకు ఉగాది ఆస్థానం, దీపావళి ఆస్థానం వగేరా. ఇలా నిర్వహించే ఆస్థానంలో అనివర ఆస్థానం కూడా ఒకటి. కానీ ఈ ఆస్థానానికి ఒక కారణముంది. పద్దెనిమిది వందల నలభై మూడు జులై పదహారవ తేదీన దక్షిణాయనం ప్రారంభ రోజున ఆంగ్లేయులు ప్రభుత్వం నుండి తిరుమల శ్రీనివాసుడి యావత్ ఆస్తి, ఆభరణాలు ప్రతి పైసా లెక్కలతో సహా శ్రీనివాస ప్రతినిధులుగా మహంతి మఠానికి అప్పగించడం జరిగింది. అప్పటి నుండి తిరుమల చరిత్రలో నూతన అధ్యాయానికి ప్రారంభ సూచికంగా ఒక అపురూపమైన ఉత్సవంగా నిర్వహిస్తారు ఈ అనివర ఆస్థానం. అనివర ఆస్థానం రోజున దేవస్థానానికి సంబంధించిన ఆదాయం, వ్యయం లెక్కలు, వాటికి సంబంధించిన తాళాలను స్వామివారికి సమర్పణ చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఆ తర్వాత కార్యనిర్వహణాధికారి వారు స్వీకరిస్తారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని స్వామివారికి వివిధ పుష్పాలతో సాయంత్రం పుష్ప పల్లకీ సేవ నిర్వహించడం సాంప్రదాయంగా వస్తుంది. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక గోవిందా గోవిందా.